నీ జీవితాన్ని శక్తివంతంగా మార్చడానికి నువ్వు గుర్తుంచుకోవలసిన 10 నియమాలు. ఈ ప్రపంచంలో ఇప్పుడు నడుస్తున్నది బలహీనులకే నష్టం, తెలివైనవారికే విజయం. నీవు నీ జీవితాన్ని విజయవంతంగా సాగించాలంటే కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. ఇవి నిన్ను రక్షించడమే కాకుండా నిన్ను విజయశిఖరాలకు తీసుకెళ్లగలవు. ప్రతి విజయవంతమైన వ్యక్తి ఈ నియమాలను ఖచ్చితంగా పాటిస్తున్నాడు. ఇవి నీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి. బలహీనతలను బయటపెట్టి ఓదార్పు కోరుకోవడం. ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకరు వేటగాళ్లు, మరొకరు వేటగా మారేవారు. మీరు మీ బలహీనతలను బయటపెడితే ప్రజలు దానిని మీకు వ్యతిరేకంగా వారికి పనికి వచ్చేలా ఉపయోగించుకుంటారు. ఈ ప్రపంచం మీ మంచితనాన్ని, మీ నిజాయితీని చూడదు. వారికి కావలసిందల్లా ఒక బలహీనుడు. వారు మీపై సానుభూతి చూపిస్తున్నట్లుగా నటిస్తారు, కానీ మీ సమస్యలను అవమానంగా మార్చేందుకు ప్రయత్నిస్తారు. మీ బలహీనతలను మీ బలంగా మార్చుకోండి. జాగ్రత్తగా, తెలివిగా నడుచుకోండి. నీలో ఏదైనా లోపం ఉందనుకుంటే దానిని మెరుగుపరుచుకో, కానీ ఎవరికి చూపించకు. ఎందుకంటే సింహం గాయపడితే వేటగాళ్లు దాన్ని వెంటాడతారు. నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటే ఈ ప్రపంచం మాత్రం నీకు గౌరవం ఇస్తుందా? నీవు నీ విలువలను గుర్తించకపోతే ఇతరులు కూడా నిన్ను పట్టించుకోరు. నీ అభిప్రాయాన్ని నువ్వు గౌరవించు. నీ విలువను ఎవరైనా తక్కువగా చూపేందుకు ప్రయత్నిస్తే వాళ్లకు సరైన బుద్ధి చెప్పు. నీ జీవితంలో తీసుకునే నిర్ణయాల్లో ధైర్యంగా ఉండు. ఎవరైనా నిన్ను తొక్కడానికి అవకాశం ఇవ్వొద్దు. నీ గౌరవం నీ చేతిలోనే ఉంది. నీవు నీ మనస్సును, అభిప్రాయాలను గౌరవించుకుంటే ఇతరులు కూడా నిన్ను గౌరవిస్తారు. సరైన మాటలను సరైన సమయంలో వాడితేనే విజయం సాధించగలవు. మాటలు సాధారణమైనవి కావు. అవి ఒక శక్తివంతమైన ఆయుధం. తెలివిగా మాట్లాడగలిగితేనే ప్రజలు నిన్ను గౌరవిస్తారు. అనవసరంగా ఎక్కువ మాట్లాడడం నీ విలువను తగ్గిస్తుంది. తక్కువగా, కాని బలమైన పదాలతో మాట్లాడితే ప్రజలు నిన్ను సీరియస్గా తీసుకుంటారు. దిగ్గజ నాయకులు, బిజినెస్ మేగ్నేట్లు ఎలా మాట్లాడతారో గమనించు. వారు మాటల ద్వారా ప్రపంచాన్ని మార్చగలరు. అందుకే తొందరగా కాకుండా ఆలోచించి మాట్లాడడం అలవాటు చేసుకో. ఈ ప్రపంచంలో స్వార్థం లేకుండా ఎవరూ నీకు సహాయం చేయరు. నీవు ఎంత మంచివాడివైనా ప్రతి ఒక్కరూ వారి ప్రయోజనం కోసం మాత్రమే నీతో ఉంటారు. అవసరం పూర్తయ్యాక చాలామంది నిన్ను మర్చిపోతారు. ఎవరైనా నీకు సహాయం చేయాలన్నా వారు ఏదో ఒక లాభం మీ నుండి ఆశిస్తారు.
ఈ వాస్తవాన్ని అర్థం చేసుకో. అందుకే ఇతరుల సహాయంపై ఆధారపడొద్దు. నీవు నీ బలం మీదే నిలబడాలి. స్వయంగా పైకి ఎదగడానికి ప్రయత్నించు. నెగటివ్ ప్రశ్నలకు కోపంగా కాకుండా తెలివిగా సమాధానం ఇవ్వు. ఎవరైనా నిన్ను రెచ్చగొట్టే ప్రశ్నలు అడిగితే కోపం తెచ్చుకోకు, తడబాటు చెందకు, అరవకు. ఇటువంటి సమయంలో శాంతంగా, తెలివిగా సమాధానం ఇచ్చినవాడే గెలుస్తాడు. చాలా మంది లీడర్లు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు ఎప్పుడూ తీవ్రమైన ప్రశ్నలకు స్మార్ట్ స్పందిస్తారు. ఆత్మవిశ్వాసంతో, సమర్థవంతంగా సమాధానం చెప్పినప్పుడే ప్రజలు నిన్ను మరింత గౌరవిస్తారు. తొందరపడి తీసుకునే నిర్ణయాలు నిన్ను నాశనం చేస్తాయి. కొంతమంది ప్రజలు నిన్ను ఒత్తిడిలో పెట్టి తొందరగా నిర్ణయం తీసుకునేలా చేస్తారు. అలా నిర్ణయాలు తీసుకుంటే అది నీ జీవితానికి పెద్ద లోటును తెచ్చి పెడుతుంది. విజయవంతమైన వ్యక్తులు ఎప్పుడూ సరైన సమయం కోసం వేచి చూస్తారు. ధైర్యంగా ఉండి ఎదిగేందుకు అవసరమైన సమయాన్ని తీసుకోవాలి. సరైన వ్యక్తులతో సమయం గడుపు. పొరపాటుగా కూడా తప్పుడు వ్యక్తులతో కలిసి పోవద్దు. నీ చుట్టూ ఉన్న వ్యక్తులు నీ భవిష్యత్తును ప్రభావితం చేస్తారు. అలసత్వంగా, నిర్లక్ష్యంగా ఉన్న వ్యక్తులతో ఉంటే నీవూ అలాగే మారతావు. కానీ గొప్ప కలలున్న, దృఢ సంకల్పంతో ముందుకు సాగే వ్యక్తులతో ఉంటే నీవు కూడా పైకి ఎదుగుతావు. ఎవరితో సమయం గడుపుతున్నావో జాగ్రత్తగా గమనించు. నీవు ఎవరితోనైతే కలిసి ఉంటావో ఆ ప్రభావం నీపై పడుతుంది. స్వతంత్రంగా ఆలోచించు. ఎవరైనా నిన్ను తక్కువగా చూడకుండా చూసుకో. మంచితనాన్ని ప్రజలు నీ బలహీనతగా భావించవచ్చు. నీవు ఎంత నిజాయితీగా ఉన్నా నీకు శక్తి లేకపోతే ప్రజలు నిన్ను గౌరవించరు. సరైన సమయానికి సరైన తీరుని చూపించాలి. అవసరమైనప్పుడు ధైర్యంగా నిలబడాలి. ఎవరైనా నిన్ను తక్కువగా చూస్తే వారికి తగిన సమాధానం ఇవ్వాలి. కళ్లలో కళ ఉండాలి, ధైర్యంగా మాట్లాడాలి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు వారి కళ్లల్లోకి చూసి మాట్లాడటం చాలా ముఖ్యం. నీ ఐ కాంటాక్ట్ బలంగా ఉంటే నిన్ను ఎవరూ తేలిగ్గా తీసుకోరు. భయపడుతూ మాట్లాడకుండా ధైర్యంగా, నమ్మకంగా మాట్లాడటం నేర్చుకో. ధైర్యంగా ఉండు, నిన్ను ఎవరూ తక్కువగా చూడరు. నీ మనసు సున్నితమైనది అయినా ప్రపంచం నిన్ను వదిలేస్తుందని అనుకోవద్దు. మంచి మనసు ఉన్నవాళ్లను ప్రపంచం తొందరగా మోసం చేస్తుంది. ఎవరైనా నిన్ను మోసం చేయకముందే నీవు తెలివిగా ఉండాలి. గుడ్డిగా ఎవరిపైనా నమ్మకం ఉంచక నీ తెలివిని ఉపయోగించు. నీవు ఎంత మంచివాడివైనా సమయానికి నీ తెలివి కూడా చూపించాలి. ఈ 10 నియమాలను పాటిస్తే మీ జీవితం మరింత బలంగా మారుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.